ఓం శ్రీ గురుభ్యో నమః. భగవద్భక్తులందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు వైశాఖ బహుళ అమావాస్య, మంగళవారము, రోహిణి నక్షత్రము. అమావాస్య అమ్మవారైన మహాలక్ష్మి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఈరోజు వైశాఖ పురాణంలో ఈ నెల రోజులుగా ఎవరైతే వైశాఖ మాస మహాత్యాన్ని పురాణాన్ని వింటున్నారో వారందరికీ సకల శుభాలు కలుగుతాయి అని చెప్పారు. ఒకసారి ముల్లోకాల్లో ఉన్న 3,50,00,000 తీర్థాలు సమావేశమై మానవులందరూ వారి పాపాలను పోగొట్టుకోవడానికి మనలో స్నానం చేసి వస్తే ఆ యొక్క వారి పాపాల కల్మషంతో మనం నిండిపోయాము. ఈ కల్మషమంతా ఎలా పోవాలని శ్రీమన్నారాయణుని శరణు వేడాయి. అప్పుడు శ్రీమన్నారాయణుడు, ఓ నదీమతల్లులారా, మీరు విచారించకండి. గంగాదేవి నా పాదాల నుండి ఉద్భవించింది. మీరందరూ కూడా ఆ గంగాదేవి స్వరూపాలే. పురాణాలలో కొన్ని వస్తువులు నిత్యము పవిత్రమైనవి అని చెప్పారు. అవి ఏంటంటే సాలగ్రామము, బంగారము, నెయ్యి, నూతన వస్త్రాలు, నూతన పుస్తకాలు, పురాణాలు, ఇంకా నదీ తీర్థాలు. మీరు కూడా పవిత్రమైన వారే. మానవులు ఎలాగైతే తమ పాపాలు పోగొట్టుకోవడానికి నా నామస్మరణ చేస్తారో మీరు కూడా అలాగే నా నామస్మరణ చేస్తూ నిత్యము పవిత్రులుగా ఉండండి అంటూ శ్రీమన్నారాయణుడు నదులకు అభయాన్ని ఇచ్చి పంపించాడు. ఇలా ఈ వైశాఖ మాసములో ఎవరైతే ప్రాతకాలన నదీ స్నానము చేసి శివకేశవుల ఆరాధన చేసుకొని చేతనైనంత దానాలు చేస్తూ వైశాఖ మాసాన్ని వ్రతంగా ఆచరిస్తే వారి యొక్క సకల పాపాలు పోయి సకల శుభాలు కలుగుతాయని సాక్షాత్తు పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్తూ 100 దివ్య సంవత్సరాలు చెప్పి ఇంకా చాలా ఉందని, ఆ యొక్క వైశాఖ మాసం ఎంతో మహిమాన్వితమైనదని చెప్పాడు. ఇలా ఈ యొక్క చెప్పిన పురాణ గాథ గురించి నారద మహర్షి అంబరీషుడుకు, శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజుకు ఈ యొక్క వైశాఖ మాస వ్రత మహాత్యాన్ని తెలియచేసి మనందరము కూడా ధన్యులమవ్వాలని మహర్షులు, యోగులు, మరి ఉత్తములైన దివ్య పురుషులు ఎంతోమంది ఈ వైశాఖ మహాత్యాన్ని లోకంలో ప్రచారం చేశారు. ఈ నెల రోజుల నుండి వైశాఖ మాస మహాత్యాన్ని విన్న మనందరము కూడా ఎంతో ధన్యులమయ్యాము. విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల మన పాపాలు పోయి సకల శుభాలు కలగాలని ఆశిస్తున్నాను. ఈ యొక్క వీడియో నచ్చిన వారు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ పరమాత్మ. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్ప.